ఉదయం పూట లేదా సాయంత్రం పూట సూర్యుడు ఎల్లో, ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో కనిపిస్తుంటాడు. వెంటనే వావ్ అని పిక్ తీసి స్టేటస్ పెట్టేస్తాం. కానీ వైట్గా ఉండే సూర్యుడు ఆ టైంలో ఆ కలర్స్లోనే ఎందుకు కనిపిస్తున్నాడు? ఎందుకంటే బేసిక్గా సన్లైట్లో సెవెన్ కలర్స్ ఉంటాయి. Red, orange, yellow, green, blue, indigo and violet. Sunlight మన ఎర్త్ అట్మాస్ఫియర్లోకి వచ్చి గ్యాస్ అండ్ డస్ట్ పార్టికల్స్కి తగిలి చల్లా చెదురవుతుంది. బ్లూ లైట్ ఎక్కువగా చల్లా చెదురవుతుంది. అందుకే డే టైంలో ఆకాశం బ్లూగా కనిపిస్తుంది. కానీ సన్ రైజ్ are sunset టైంలో సన్ యాంగిల్ మారుతుంది. పైగా ఆ లైట్ ఎక్కువ అట్మాస్ఫియర్ని దాటుకుని మన దాకా రావాలి, మన కంటికి చేరుకోవాలి. దీని కారణంగా బ్లూ లైట్ ఎక్కువగా చల్లాచెదురయ్యి అట్మాస్ఫియర్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. షార్ట్ వేవ్ లెంగ్త్ ఉన్న కలర్స్ అన్ని కూడా బయటకు వెళ్ళిపోతాయి. కానీ లాంగ్ వేవ్ లెంగ్త్ ఉన్న red, orange and yellow light మాత్రమే అట్మాస్ఫియర్లో ఉంటుంది. అందుకే సన్ రైజ్ are sunset అప్పుడు సూర్యుడు రెడ్, ఎల్లో లేదా ఆరెంజ్ కలర్లోనే కనిపిస్తుంటాడు. వీటిల్లో మీ ఫేవరెట్ కలర్ ఏంటో కామెంట్ చేయండి.
గురు గురు కాస్త కూస్తో జ్ఞానం అందుకున్నావు కదా, ఒక లైక్ చేసి పడే గురు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయ గురు.